రాజమండ్రి మార్కెట్ యార్డు ద్వారా రైతులకు మరింత మెరుగైన సేవలు అందించడంతో పాటు అవసరమైన ప్రాంతాల్లో రైతు బజార్లు ఏర్పాటు చేసేందుకు అవసరమైన చర్యలు చేపడతామని, అదే సమయంలో మార్కెట్ యార్డును ప్రక్షాళన చేస్తామని చైర్మన్ మార్ని వాసుదేవ్ వెల్లడిపరిచారు.
రాజమండ్రి వ్యవసాయ మార్కెట్ కమిటీకి ప్రభుత్వం నియమించిన నూతన పాలకవర్గం సోమవారం బాధ్యతలు చేపట్టింది. చైర్మన్ గా మార్ని వాసుదేవ్, వైస్ చైర్మన్ గా బోడపాటి గోపాలకృష్ణ, డైరెక్టర్లుగా బండి శ్రీజ్యోతి, బొప్పాన నాగేశ్వరరావు, దేవళ్ల రామ్మోహన్ రావు, గంగిన జాహ్నవి, జంగా వినోద్ కుమార్, కొల్లి బేబీ, కోమలి అయ్యన్న, బావిడిశెట్టి సువర్ణకుమారి, మండ హిమబిందు, బైరత్తి సరోజినీదేవి, గ్రంథి విజయలక్ష్మి, కొప్పిశెట్టి మోహన్ గాంధీ, పన్నాల లక్ష్మీ సంతోషి ఉదయం ఎనిమిది గంటల ముప్పై రెండు నిమిషాలకు ప్రమాణ స్వీకారం చేశారు. మార్ని మాట్లాడుతూ తనకు అప్పగించిన పదవిని సమర్థవంతంగా నిర్వహిస్తానని, అదే సమయంలో అధికారులు మార్కెట్ కమిటీ ద్వారా పారదర్శకంగా సేవలు అందించేలా కృషి చేస్తామన్నారు. మూడున భారీ ఎత్తున కేంద్ర రాష్ట్ర మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలతో సభ జరగబోతుందన్నారు. Hukumpeta society chairperson Boppana Srinivas, T D P నాయకులు పిన్నమరెడ్డి ఈశ్వరుడు, మార్ని పాపారావు, మట్టా శ్రీనివాస్, మార్ని వెంకటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
మాకు మా ప్రభుత్వం ఏ విధమైన బాధ్యతలు అప్పగించిందో అవన్నీ కూడా మేము సక్రమంగా నెరవేర్చుకుంటూ ఈ మార్కెట్ కమిటీ కూడా అస్తవ్యస్తంగా ఉన్న మార్కెట్ కమిటీని క్రమశిక్షణలో పెట్టి ఈ మార్కెట్ కమిటీని ఒక మోడల్ మార్కెట్ కమిటీగా తీసుకురావాలన్న ఆలోచనతో మా కమిటీ అంతా పనిచేయాలని చెప్పి నిర్ణయించుకున్నాం. అలా అలాగే మాతో పాటు అక్కడ ఉన్న మా డైరెక్టర్లతో పాటు ప్రభుత్వ సిబ్బంది కూడా వారు కూడా వారు మేము కలిసి ఈ మార్కెట్ యార్డుని ముందు మార్కెట్ యార్డుని ప్రక్షాళన చేసుకుంటూ, అలాగే రైతు బజార్లు, రైతు బజార్లో ఉన్న లోపాలు, కొత్తగా రైతు బజార్లు ఎక్కడైనా నిర్మాణం చేయాలన్న ఈ అన్ని కార్యక్రమాలు కూడా మేము నిస్వార్థంగా ప్రజలకి అన్ని రకాల సౌకర్యాలతో అందించేటట్టు అహర్నిశలు కృషి చేస్తామని చెప్పేసి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నాం. మూడో తారీఖు మరలా మేము ప్రమాణ స్వీకార కార్యక్రమం పెట్టుకున్నాం. ఆ ప్రమాణ స్వీకార కార్యక్రమానికి మంత్రులందరినీ కూడా మేము ఆహ్వానించడం జరిగింది. అలాగే ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఇంకా ఉన్న అది నాయకులందరినీ కూడా మేము ఆహ్వానించి ఆ రోజుని కొంచెం భారీ ఎత్తున ఒక ఐదు వేల మంది కా మా కార్యకర్తలతో కలిసి ఒక మంచి కార్యక్రమం ఏర్పాటు చేసుకోవాలని ఆలోచనతో ఈవేళ మార్కెట్ యార్డులో అంతా పరిశీలించి మార్కెట్ యార్డుని శుభ్రం చేసి కార్యక్రమం కూడా మొదలుపెట్టాం. మూడో తారీఖున మాత్రం మేము భారీ ఎత్తున కూడా మా ప్రమాణ స్వీకారం జరుగుతుంది.